మనవడి దగ్గర నుంచి సెల్ ఫోన్ ఎలా ఆపరేట్ చేయాలో నేర్చుకుంటున్న కేసీఆర్. ఈ వార్త ఏదో సోషల్ మీడియా సైట్లలో కనిపిస్తే పెద్దగా ప్రచారంలోకి వచ్చేది కాదు. కానీ ఈ వార్త ఆంధ్రజ్యోతిలో లోపల పేజీలో కనిపించేసరికి ఒక్కసారిగా ఆశ్చర్యం. ఇదేంటి, కాళేశ్వరం కట్టిన కేసీఆర్, నిండు శాసనసభలో ప్రజెంటేషన్ ఇచ్చిన కేసీఆర్, తెలంగాణను విద్యుత్ వెలుగుల ప్రాంతంగా మార్చిన కేసీఆర్ కు స్మార్ట్ ఫోన్ వాడటం రాదా అనిపించింది. అప్పుడు మందు బిల్లులు ఇచ్చే సంతోష్ ఇప్పుడు కేసీఆర్ వెంట పెద్దగా లేడనుకుందాం. పోనీ కవితైనా ఉందిగా, అంతటి హరీష్ రావు కూడా ఉన్నాడుగా, లేకపోతే నెంబర్ 2 కేటీఆర్ ఎలాగూ ఉన్నాడు కదా. ఇంతమందిని కాదనుకుని హిమాన్షురావు దగ్గర కేసీఆర్ సెల్ ఫోన్ ఎలా వాడాలో మెలకువలు నేర్చుకోవడం నిజంగా ఆశ్చర్యకరమే. ఇలాంటి వార్తలు ఆంధ్రజ్యోతిలో కనిపించడం మరింత ఆశ్చర్యకరమే. పోనీ ఈ వార్తలు మాస్టర్ హెడ్ పక్కన ఒక బాక్స్ పెట్టి ప్రెజెంటేషన్ చేస్తే ఇంకా బాగుండేదేమో. ఏమో, ఈ మధ్య ఆంధ్రజ్యోతిలో అన్ని ఇలాంటి వార్తలే వస్తున్నాయి. సంపాదికయం మార్పో, కాలగతిలో వార్తల వల్ల వస్తున్న భయమో తెలియదు కానీ మొత్తానికి ఈ వార్త ఆంధ్రజ్యోతిలో రావడం ఒక రకంగా సంచలనమే అని చెప్పవచ్చు. ఆంధ్రజ్యోతిలో కేసీఆర్ పై ఈ వార్త రావడంతో భారత రాష్ట్ర సమితి నాయకులు ఆ పత్రిక ఓనర్ వేమూరి రాధాకృష్ణ మీద పడ్డారు. మా సార్ కాళేశ్వరం కట్టాడు, తెలంగాణను విద్యుత్ వెలుగుల ప్రాంతంగా మార్చాడు, బంగారు తెలంగాణను రూపొందించాడు, దేశానికి దారి చూపించాడు. అలాంటి మా బాపును పట్టుకుని ఫోన్ వాడటం రాదంటావా మిస్టర్ రాధాకృష్ణ అంటూ అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. సోషల్ మీడియాలో రాధాకృష్ణను తెగ వేసుకుంటున్నారు. ఈ మధ్యనే రెండో పెళ్లి చేసుకున్నావు, ఒక డాక్టర్ను లైన్లో పడేశావు, నీకు ఫోన్ వాడటం రాదు, అందువల్లే రాసలీలలు మొత్తం నీ అల్లుడికి తెలిసాయి, నువ్వు యువ డాక్టర్తో చేసిన వ్యవహారాలు బయటపడ్డాయి, అందువల్లే రెండో పెళ్లి చేసుకున్నావంటూ గులాబీ అనుకూల నాయకులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మరికొందరైతే ఒక అడుగు ముందుకేసి రకరకాల మీమ్స్ సృష్టించి రాధాకృష్ణను విమర్శిస్తున్నారు. రాధాకృష్ణ వర్సెస్ భారత రాష్ట్ర సమితి ఇవాళ కొత్త కాకపోయినా ప్రస్తుతం తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో రాధాకృష్ణకు అనుకూల ప్రభుత్వాలే అధికారంలో ఉన్నాయి. అలాంటప్పుడు రాధాకృష్ణ సోషల్ మీడియాలో తప్పితే భారత రాష్ట్ర సమితి పెద్దగా చేసేదేమీ ఉండదు. గతంలో ఇదే తీరుగా రాధాకృష్ణ తన పత్రికలో కేసీఆర్ ప్రభుత్వ వైఖరి పట్ల వార్తలు రాశారు. అప్పట్లో ఆయన ఛానల్పై అప్రకటిత నిషేధాన్ని కేసీఆర్ విధించారు. ఆ తర్వాత ఇరుపక్షాల మధ్య కాల్పుల విరమణకు ఒప్పందం జరిగింది. ఆ తర్వాత ఎక్కడ చెడిందో గాని ఇద్దరి మధ్య మళ్లీ జగడం మొదలైంది. చివరికి అది ఉప్పు నిప్పులాగానే కొనసాగుతోంది. చూడాలి మరి కేసీఆర్ కు హిమాన్షురావు ఫోన్ వాడకం గురించి నేర్పించే వ్యవహారంలో రాధాకృష్ణ ఎలా స్పందిస్తాడో అన్నట్టు గతంలో ఇలా గొడవలు జరిగినా కేసీఆర్ రాధాకృష్ణ కలిసిపోయారు. ఎంతైనా బావ బావమరుదులు కాబట్టి ఆ మాత్రం చనువు ఇద్దరి మధ్య ఉంటుంది. ఇంకోటి, దానికి రాధాకృష్ణ మీద భారత రాష్ట్ర సమితి నాయకులు యుద్ధం చేస్తే చివర్లో బుగ్గగాళ్లు అయ్యేది కూడా గులాబీ నాయకులే. అందులో ఎటువంటి అనుమానమూ లేదు.